హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్. ఈ ఐదు రకాల పెండింగ్ బకాయిలు ఉద్యోగుల అకౌంట్లో జమ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. గౌరవనీయులైన AndhraPradesh ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు కీలక శుభవార్తలను ప్రకటించనున్నారు. ఈ నిర్ణయాలు ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం, ఉద్యోగ భద్రత, వేతన పెంపు, పదోన్నతులు మరియు ఇతర ప్రయోజనాలకు సంబంధించి ఉండే అవకాశం ఉంది. రాష్ట్ర ఉద్యోగుల జీవితాలను మరింత మెరుగుపరిచేలాగా ఈ పలు నిర్ణయాలు తీసుకోవడం గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశంగా అయితే ఉంది. మరి ఆ ఐదు కీలక శుభవార్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. మొదటిది డిఏడిఆర్ అరియర్స్ పేమెంట్. రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి రెండు వేల ఇరవై మూడు జూలై వరకు మొత్తం రెండు వందల పన్నెండు నెలలకు సంబంధించినటువంటి డిఏడిఆర్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ప్రభుత్వం ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించి వీటిని విడతల వారీగా చెల్లించేలాగా నిర్ణయం తీసుకోబోతోంది. సో డిఏడిఆర్ అరియర్స్ టేబుల్ అయితే ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి రెండు వేల ఇరవై మూడు జూలై వరకు గల మొత్తం అరియర్స్ లిస్ట్ అయితే ఇక్కడ చెక్ చేయొచ్చు. ఇకపోతే డిఏడిఆర్ బకాయిల చెల్లింపుల వివరాలు. ప్రస్తుతం ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఒకేసారి కాకుండా విడతల వారీగా ఈ బకాయిలను విడుదల చేయనుంది. ఇందుకోసం ప్రతి నెల నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలను కేటాయించే అవకాశం ఉంది. బేసిక్ పే ఆధారంగా డిఏడిఆర్ బకాయిలు జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు వరకు డిఏ అరియర్స్ టేబుల్ అయితే కింద ఇవ్వడం జరిగింది. సో మొత్తం డిఏ అరియర్స్ అమౌంట్ అండి పంతొమ్మిది వేలు బేసిక్ పే ఉన్నవారికి లక్ష నలభై ఆరు వేలు, ఇరవై వేలు బేసిక్ పే ఉన్నవారికి లక్ష యాభై నాలుగు వేలు, ముప్పై వేలు బేసిక్ పే ఉన్నవారికి రెండు లక్షల ముప్పై ఒక్క వేలు, నలభై వేలు బేసిక్ పే ఉన్నవారికి మూడు లక్షల ఎనిమిది వేలు. ఈ విధంగా మొత్తం టోటల్ అరియర్ అమౌంట్ అన్నమాట. ఐదు లక్ష ఐదు యాభై వేలు బేసిక్ పే ఉన్నవారికి మూడు లక్షల ఎనభై ఐదు వేలు, అరవై వేలు బేసిక్ పే ఉన్నవారికి నాలుగు లక్షల అరవై మూడు వేలు, డెబ్బై వేలు బేసిక్ పే ఉన్నవారికి ఐదు లక్షల నలభై వేలు, ఎనభై వేలు బేసిక్ పే ఉన్నవారికి ఆరు లక్షల పదిహేడు వేలు, తొంభై వేలు బేసిక్ పే ఉన్నవారికి ఆరు లక్షల తొంభై నాలుగు వేలు, లక్ష రూపాయల బేసిక్ పే ఉన్నవారికి ఏడు లక్షల డెబ్బై ఒక వేలు. ఈ విధంగా అయితే వారి వారి బేసిక్ని బట్టి ఈ యొక్క ఐఆర్ అమౌంట్ అనేది మనకు డిఏడిఆర్ బకాయిల అమౌంట్ అనేది ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. సో గరిష్టంగా చూసుకున్నట్లయితే పది లక్షలు, పదకొండు లక్షలు, పన్నెండు లక్షల వరకు కూడా దాటి వెళ్ళిపోయిందనమాట.
ప్రభుత్వం ఒకేసారి ఈ మొత్తం చెల్లించడం కాకుండా తక్కువ మొత్తాల్లో విడతలుగా అయితే చెల్లించనుంది. ఉద్యోగ సంఘాలతో చర్చించి తుది షెడ్యూల్ ప్రకటించనుంది. రెండు వేల ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు సంవత్సరాల్లో కొత్తగా చెల్ ప్రకటించాల్సిన మూడు డిఏలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. కొత్తగా పెండింగ్లో ఉన్నటువంటి ఈ డిఏలను కూడా ఈ బకాయిలలో కలుపుతారు. ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు అన్ని బకాయిలను ఐదు సంవత్సరాల్లో పూర్తిగా చెల్లించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నది. డిఏడిఆర్ చెల్లింపుల తాజా సమాచారం. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు మొత్తం డిఏ మరియు డిఆర్ రూపంలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పైగా బకాయిలు కట్టాల్సిన పరిస్థితి ఉంది. అయితే వీటిని విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో ఈ మొత్తం బకాయిలను పూర్తిగా చెల్లించాలని లక్ష్యంగా పెట్టుకుంది. పన్నెండో పీఆర్సీ అప్డేట్స్. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు పన్నెండో పీఆర్సీ కదలికలు మొదలైంది. సో ఉద్యోగ పెన్షనర్లకి గుడ్ న్యూస్ అండి. AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త తెలిపింది. ఉద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కసరత్తులు ప్రారంభించింది. ఈ నెలాఖరులో అన్ని ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చర్చించనున్నారు. ఈ మేరకు వారితో అయితే చంద్రబాబు నాయుడు గారు భేటీ కానున్నారు. సో పన్నెండో పీఆర్సీ వల్ల మనకు బేసిక్ పే అనేది పెరుగుతుంది, దాదాపుగా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అనమాట. ఎందుకంటే బేసిక్ పేలో డిఏ మరియు ఫిట్మెంట్ అయితే మెర్జ్ అవుతుంది కాబట్టి కొత్త బేసిక్ పేలో. అలాగే కొత్త బేసిక్ పేని అన్ ఆధారంగా చేసుకుని హెచ్ఆర్ఏ పెరుగుతుంది. అలాగే పీరియాడికల్ ఇంక్రిమెంట్స్, పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షను, డిఏటిఏల రేట్లు పెరుగుతాయి, పే స్కేల్స్ కూడా మారుతాయి. సో ఈ విధంగా మొత్తం మీద పన్నెండో పీఆర్సీ అమలు అయితే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు బెనిఫిట్ అయితే ఉంటుంది. ఇక మూడోది ఐఆర్ అప్డేట్ అండి. కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తామని అయితే హామీ ఇచ్చింది. ఈ మేరకు ఉద్యోగ పెన్షనర్లు ముప్పై శాతం తగ్గకుండా ఐఆర్ అయితే ప్రకటించాలని కోరుతున్నారు. ఎందుకంటే గత పీఆర్సీలో పదకొండో పీఆర్సీలో మనకు ఇరవై ఏడు శాతం ఐఆర్ అయితే ప్రకటించారు. సో ఇప్పుడు కూడా పీఆర్సీ ఆలస్యమైన క్రమంలో చాలా వరకు చాలా రోజులు ఐఆర్ అయితే ప్రకటించలేదు కాబట్టి ముప్పై శాతమైన ఐఆర్ ప్రకటించాలి పీఆర్సీ ఇంప్లిమెంట్ అయ్యే లోపల అని అయితే కోరుతున్నారు. సో ముప్పై శాతం ఐఆర్ ప్రకటించినట్లయితే వారి వారి బేసిక్ని బట్టి ఎంత అమౌంట్ వస్తుందనేది టేబుల్లో అయితే చెక్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఐఆర్ అనేది తాత్కాలిక ఆర్థిక ఉపశమనం మాత్రమే, పీఆర్సీ ఇంప్లిమెంట్ అయ్యే వరకు వచ్చేటటువంటి ఆర్థిక ఊరట మాత్రమే అన్నమాట. ఐఆర్ అనేది మనకు పీఆర్సీ ఇంప్లిమెంటేషన్లో భాగంగా ఫిట్మెంట్ రూపంలో అయితే బేసిక్ పేలో మెర్జ్ అవుతుంది. సో మరి ఫిట్మెంట్ కూడా మంచిగా ఇవ్వాలని అయితే ఉద్యోగ పెన్షనర్లు కోరుతున్నారు.
సో చూసుకోవచ్చు, వారి వారి బేసిక్ని బట్టి ఎంత ఐఆర్ రావడం జరుగుతుంది అనేది ఈ టేబుల్లో మీరు వీడియో పాస్ చేసుకుని కూడా చెక్ చేయవచ్చు. సో థర్టీ పర్సెంట్ ఐఆర్ అండి బేసిక్లో. ఇక నాలుగోది పెండింగ్ బిల్ల పేమెంట్ స్టేటస్. పదకొండో పిఆర్సీ బకాయిలు రెండు వేల పద్దెనిమిది నుంచి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలను చెల్లించేలాగా చూడాలి. ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందేలా చూడాలి. పన్నెండవ పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఐఆర్ వెంటనే ప్రకటన చేయాలని అయితే కోరుతున్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలను వెంటనే చెల్లించాలి. బహుళ సంఘాల్లో సభ్యత్వాలను ప్రభుత్వమే రద్దు చేయాలి. అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్కు పదహారు శాతం హెచ్ఆర్ఏ ప్రకటిస్తూ ఉత్తర్వులు విడుదల. గత ప్రభుత్వ హయాంలో తీవ్రంగా నష్టపోయిన ఉద్యోగ వర్గానికి న్యాయం చేయాలి. ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపాలి. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగ పెన్షన్లు తీవ్రంగా నష్టపోయారు. ప్రధానంగా పదకొండవ రివర్స్ పిఆర్సీ ద్వారా గతంలో సంపాదించుకున్న రాయితీలు కూడా కోల్పోయామని ఉద్యోగ ఉద్యోగులు కోరుకుంటున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందున ఉద్యోగ వర్గం అంతా ఎన్నో ఆశలు ప్రభుత్వంపై పెట్టుకున్నారని, ఉద్యోగుల ఆశలకు అనుగుణంగా దీర్ఘకాలికంగా పరిష్కారం కాని ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే ప్రత్యేక చొరవ తీసుకుని సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని అయితే కోరుతున్నారు. ఇకపోతే పెన్షనర్ల సమస్యలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్ పంతొమ్మిదిలో గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో సంపాదించుకున్న అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను గత ప్రభుత్వం పదకొండవ పిఆర్సీలో కోత వేసిందనమాట. సో పదకొండవ పిఆర్సీలో తగ్గించినందున ఈ ప్రభుత్వం తిరిగి మళ్ళీ పాత స్లాబ్లను పునరుద్ధరించి రాష్ట్రంలో ఉన్న సుమారు నాలుగు లక్షల మంది పెన్షనర్లకు న్యాయం జరిగేలాగా చేసి వృద్ధులను ఆదుకోవాలని అయితే కోరుతున్నారు. సో AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల ఏక్యూపీ అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పదహైదు శాతం పునరుద్ధరణ వివరాలు ఇక్కడ చూడొచ్చు. సో ప్రస్తుతం తీసుకుంటున్నటువంటి అదనపు పెన్షన్ డెబ్బై ఒకటి నుంచి డెబ్బై ఐదేళ్ల వారికి ఏడు శాతం మాత్రమే, ఇది వరకు పది శాతం అయితే ఉండేది. అలాగే డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల వారికి పన్నెండుకు తగ్గించారండి, ఇది వరకు పదహైదు శాతం అయితే ఉండేది. మీ రిమైనింగ్ అయితే యాజ్ is అలాగే ఉన్నాయి. సో వీటికి కూడా ఒక ఐదు ఐదు శాతం పెంచి ఈ యొక్క తగ్గించిన వాటిని కూడా పునరుద్ధరిస్తూ మరొక ఐదు శాతం పెంచుతూ కొత్త అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితే పిఆర్సీతో పాటు ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఇంకా ఉద్యోగుల హెల్త్ కార్డులు, గత పది సంవత్సరాలుగా పూర్తి జబ్బుతో పనిచేయకుండా పోయినటువంటి ఉద్యోగుల పెన్షనర్ల హెల్త్ కార్డులు తిరిగి పనిచేసేలాగా తగు చర్యలు తీసుకోవాలని, ఈహెచ్ఎస్ స్కీమ్ కోసం ప్రతి నెల మా జీతాల్లో పెన్షన్లలో డబ్బులు రికవర్ చేసుకుని కూడా ఎవరికి ఉపయోగకరంగా ఈ హెల్త్ స్కీమ్లు లేనందున తక్షణ చర్యలు చేపట్టి ఈ స్కీమ్ ప్రధాన ఉద్దేశమైన క్యాష్లెస్ ట్రీట్మెంట్ ప్రతి ఉద్యోగ పెన్షనర్కు అందేలాగా చూడాలి, చర్యలు తీసుకోవాలని అయితే కోరుతున్నారు. మహిళా ఉద్యోగులకు కేంద్ర మహిళా ఉద్యోగుల మాదిరిగా చైల్డ్ కేర్ లీవ్స్ రెండు సంవత్సరాలకు పెంచాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇకపోతే ఐదవ శుభవార్త, ఖాళీల భర్తీ, కారుణ్య నియామకాలు, రెగ్యులరైజేషన్ ప్రక్రియ.
కాంట్రాక్ట్ ఉద్యోగుల మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సమస్యలు. ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేస్తామని ఇచ్చిన హామీ కేవలం కొంతమందిని ప్రధానంగా ఆరోగ్య శాఖ మరియు మరికొన్ని శాఖల్లో వారిని రెండు వేల ఇరవై మూడు యాక్ట్ థర్టీ ప్రకారంగా క్రమబద్ధీకరణ చేశారని, విద్య మరియు ఇతర శాఖల్లో పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగులను నేటికి క్రమబద్ధీకరించలేదని, కనుక మిగిలిపోయిన కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే క్రమబద్ధీకరించాలని అయితే కోరుతున్నారు. అలాగే రాష్ట్రంలో రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేస్తున్న సుమారు లక్ష మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఆప్కాస్ కార్పొరేషన్ ద్వారా జీతాలు పొందుతున్నారు. ఇంకా ఆప్కాస్లో లేకుండా సుమారు లక్ష మంది ఉద్యోగులు కాంట్రాక్టుల ద్వారా జీతాలు పొందుతూ మోసపోతున్నారు. కావున వీరందరికీ ఉద్యోగ భద్రత కల్పించేలాగా చర్యలు తీసుకుని రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఉద్యోగులందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇచ్చేలాగా చర్యలు తీసుకోవాలని, అలాగే ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం సంక్షేమ పథకాలు కూడా ఈ చిరు ఉద్యోగులకు వర్తించేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుని చిరు ఉద్యోగులను ఆదుకోవాలని అయితే కోరుతూ ఉన్నారు. ఆప్కాస్ రద్దు చేస్తే ఉద్యోగుల పర్మనెంట్ చేయాలి ఉద్యోగుల్ని అని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద మొత్తంలో మున్సిపల్ కార్మికులు ఆందోళన అయితే చేపట్టారు. ఉద్యోగ పెన్షన్లకు చెల్లించాల్సిన బకాయిలు, అంతేకాకుండా పదకొండవ ఉద్యోగులకు పదకొండవ పీఆర్సీతో పాటు రెండు వేల పద్దెనిమిది జూలై నుండి డిఏ అరియర్స్ అలాగే పె ఉద్యోగ పెన్షన్లకు చెల్లించాల్సి ఉంది. ఇప్పటి వరకు పదవీ విరమణ చేసిన తర్వాత వచ్చే బెనిఫిట్స్ కూడా సకాలంలో రావటం లేదు. అలాగే ఉద్యోగుల అవసరాల కోసం దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు కూడా, అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు నుంచి ఉద్యోగులకు ఉన్న బకాయిలు, encashment, earned leaves, A P G L I, surrender లీవ్లు, ముఖ్యంగా ఇరవై నాలుగు గంటలు పనిచేసే పోలీసు సోదరులకు పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్స్, టీఏలు మంజూరు చేయాలని కోరుతున్నారు.